ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 2047 నాటికి తెలంగాణ 3 ట్రిలియన్స్ ఎకనామీకి చేరేలా కృషి వెల్లడించిన ముఖ్యమంత్రి REVANTHREDDY. ఇంటింటికి CONGRESS డ్యూ కార్డ్, CONGRESS ను అసమర్థతను ఇంటింటికి తీసుకెళ్తామన్న కేటీఆర్. ఉధృతంగా ప్రవహిస్తున్న మూసీ నది, రహదారుల దిగ్బంధం. ప్రారంభమైన స్వదేశీ 4G network ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. దుర్గమ్మను దర్శించుకున్న నటుడు హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ, ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. కాకినాడలో సందడి చేసిన హీరోయిన్, అతిపెద్ద లగ్జరీ వెండి ఆభరణాల సంస్థ గోయాస్ 17వ బ్రాంచ్ను ప్రారంభించిన నేహా శెట్టి. తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థను 2047 నాటికి 3 ట్రిలియన్ ఎకనామీకి చేరేలా కృషి చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి REVANTHREDDY. దేశంలో 2.5% ప్రజలు ఉన్న మన తెలంగాణ మన దేశానికి 5% జీడిపిని అందిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లో 5%ని 10%కి పెంచే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేలా ప్రణాళికలు చేస్తున్నట్లు చెప్పారు ముఖ్యమంత్రి REVANTHREDDY.
$3 ట్రిలియన్ ఎకానమీగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈనాడు దేశంలో 2.5% జనాభా ఉన్న మనము 5% జీడిపిని ఇస్తున్నాం ఈ దేశానికి. రాబోయే రోజుల్లో ఈ 5%ని 10%కి పెంచే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని, ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలి అంటే చదువుతో పాటు ఈ విద్యార్థిని విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యాన్ని చేర్పించాలి, నేర్పించాలి అనేదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే టాటా సంస్థతో ఎంఓయు చేసి పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే సమయంలో ఇదే మల్లెపల్లిలో ఇక్కడనే 4 ఏటీసీల కోసం పునాది రాయి వేసుకోవడం జరిగింది. ఆ రోజు కొంతమంది విమర్శించిండ్రు, ఇది పునాది రాళ్లలాగానే మిగిలిపోతాయని. ఆనాడు నేను చెప్పిన తెలంగాణ రాష్ట్రంలో లేదా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదట 1956లో ఐటీఐలను ప్రారంభించడం జరిగింది.
CONGRESS చేసిన మోసమే ఇప్పుడు తెలంగాణ ప్రజా చేతుల్లో ఒక పశుపతాస్త్రం అని అన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రాబోయే స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు సరైన మోకా దొరికిందన్నారు కేటీఆర్. ఏ వర్గానికి ఎంత మేర CONGRESS పార్టీ మోసం చేసిందని చెప్పడానికి, వారికి నిగ్గదీసి అడగటానికి ఈ కార్యక్రమం చేస్తున్నామన్నారు. CONGRESS బాకీ కార్డు పేరుతోటి BRS నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ఈ CONGRESS బాకీ కార్డులను అందిస్తారని వివరించారు కేటీఆర్.
చేసిన దోకానే మీకు సరైన మోకానిచ్చింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో అట్లాగే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీకు బ్రహ్మాండమైన మోకా కూడా ప్రజలకు దక్కింది. అది చెప్పడానికే ఇవాళ ఈ బాకీ కార్డు, ఏ వర్గానికి CONGRESS ప్రభుత్వం ఎంత బాకీ పడ్డది, ఏ వర్గం ఎంత ఇవాళ CONGRESS నుంచి నిలదీసి నిగ్గదీసి ఖచ్చితంగా అడిగి తీసుకోవాలనే విషయం గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డులకు రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్డులు రేపటి నుంచి ఇంటింటికి, రాష్ట్రంలోని ప్రతి ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని, తీసుకొని పోయే కార్యక్రమాన్ని BRS పార్టీ సైనికులు, కేసీఆర్ గారి సైనికులు రేపొద్దు నుంచే చేస్తాం. పెద్ద స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మొదలు పెడితే క్షేత్రస్థాయి నాయకుల దాకా, కార్యకర్తల దాకా, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో అందరం కూడా మరి ఇదే మీ చేతుల్లో ఉండే అస్త్రంగా రేపటి నుంచి దీన్ని మీరు ఇంటింటికి తీసుకొని పోవాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఎన్నికల్లో గెలవడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి వాటిని 100 రోజుల్లో అమలు చేస్తామని బాండు పేపర్లు రాసిచ్చి ఇవాళ మోసమే CONGRESS నైజంగా మళ్ళొక్కసారి తేలిపోయింది. కాబట్టి 100 రోజులు కాదు 700 రోజులైనా కూడా ఈ ప్రభుత్వం హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టే ఈ బాకీ కార్డును మనం తయారు చేసి ఇంటింటికి పంపుతా ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా అందరినీ, అన్ని వర్గాల ప్రజల్ని కూడా జాగృతం చేయాలి, అందరినీ కూడా చైతన్యవంతం చేయాలి. మళ్ళీ CONGRESS ఏదైతే నయవంచనకు పాల్పడుతున్నదో రకరకాల మళ్ళీ హామీల పేరుతో దాన్ని తిప్పికొట్టడానికి సరైన అవకాశం, సరైన సందర్భం ఈ పంచాయతీ ఎన్నికలు, అదేవిధంగా రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఒక సరైన అదనుగా భావించి ప్రధాన ప్రతిపక్షంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇందులో ముఖ్యంగా రైతులను ఏ రకంగా వంచింది అని చెప్పడానికి మరి CONGRESS ప్రభుత్వం ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ పడ్డది, ఏ రైతు 2 సార్లు ఎగ్గొట్టిన రైతు బందే కాదు, మళ్ళీ తర్వాత 15,000 ఇస్తామని చెప్పి మొన్న ఒక్కసారి మాత్రం 12,000 ఇచ్చి ఎట్లా ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ ఉన్నదో ఇందులో చెప్పాం. అట్లాగే మరి నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంవత్సరంలో అని చెప్పి ఇవాళ ఎన్ని వేల లక్షల ఉద్యోగాలు వాళ్ళు బాకీ ఉన్నారో చెప్పే ప్రయత్నం చేసినాం. నెలకి 4,000 రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పి 100 రోజుల్లోనే ఇస్తామని చెప్పి మరి 22 నెలలైనా కూడా 700 రోజులైనా ఎంత బాకీ ఉన్నారో ఒక్కొక్క తమ్ముడికి ఒక్కొక్క చెల్లికి ఈ CONGRESS ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేసినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి 22 నెలలుగా ఇయ్యలేదు కాబట్టి దాదాపు 57,500.
శంకుస్థాపన చేసిన ఏడాదిలోపే ముఖ్యమంత్రి REVANTHREDDY గట్టి సంకల్పంతో రాష్ట్ర నలుమూలల నుండి 65 అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను ప్రారంభించుకోవడం గొప్ప విషయమన్నారు రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్బాబు. నిరుద్యోగుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి 2047 నాటికి తెలంగాణ రైజింగ్కు అభివృద్ధికి కృషి జరుగుతుందని అన్నారు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు.
ఈరోజు మనం ప్రారంభోత్సవం చేస్తూ ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్కి శంకుస్థాపన చేసి మళ్ళా సంవత్సరం పూర్తవుతా ఉన్న సందర్భంలో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం అనేది గొప్ప మా విజయం. ఇది ప్రజాప్రభుత్వ విజయమని దానికి కారకులు మూలము ఆలోచన చేసిన గౌరవ ముఖ్యమంత్రి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు REVANTHREDDY గారికి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి హైదరాబాద్ మేయర్ గారికి, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఈరోజు వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు, లేబర్ డిపార్ట్మెంట్కు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఈనాడు అన్నిటిని కూడా ముందుకు నడిపిస్తూ ముందుకు నడుస్తూ ఉన్న దానా కిషోర్ గారు, మరి అదేవిధంగా ఇప్పుడే మాట్లాడిన గౌరవ సంబంధిత మంత్రివర్యులు డాక్టర్ వివేక్ గారు, వేదికపై ఆసీనులైన గౌరవ పెద్దలందరికీ, అడ్వైజర్ గారు నరేందర్ రెడ్డి గారు, ఇతరులందరికీ ఇక్కడికి విచ్చేసిన మరి ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, రాష్ట్రం నలుమూలల నుంచి 65 ఐటీఐ ఏటీసీ సెంటర్స్కు సంబంధించి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్న సందర్భంలో ఈ 65 కేంద్రాల నుంచి వీక్షిస్తూ ఉన్న మరి ఏటీసీకి సంబంధించిన ప్రిన్సిపల్లు, వారి సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులందరికీ, పాత్రికేయ సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ఒకటే మాట, చాలా ఎక్కువ సమయం తీసుకోకుండా, మా ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే
నాడు అభయహస్తమని బాండు పేపర్ల మీద సంతకాలు పెట్టి ఇంటింటికి తిరిగి పంచిపెట్టిన CONGRESS వాళ్ళు ఈ రోజున ముఖం చాటేస్తున్నారని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి సిద్దిపేట BRS ఎమ్మెల్యే హరీష్ రావు. రాష్ట్ర ప్రజలకు ఇది అభయహస్తం కాదు, అచేతన హస్తం అని తెలియడానికి ఎంతో సమయం పట్టలేదని అన్నారు హరీష్ రావు.
ఇప్పుడే రాష్ట్ర ప్రజలకు CONGRESS ఎంత బాకీ పడ్డదో, ఆయా వర్గాలకు ఒక్కొక్క వర్గానికి ఎంత బాకీ పడ్డదో తెలియజేస్తూ బాకీ కార్డును విడుదల చేసుకోవడం జరిగింది. నాడు ఇది అభయహస్తమని బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి ఇంటింటికి పంచిన CONGRESS పార్టీ ఈరోజు ముఖం చాటేసింది. రాష్ట్ర ప్రజలకు ఇది అభయహస్తం కాదు, అచేతన హస్తం అని తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. ఇది అభయహస్తం కాదు, ఇది అచేతన హస్తం అనే విషయం ప్రజలకు అర్థమైంది. ఆ రోజేమో పోటీలు పడి గాంధీల మాట ఇదని గాంధీ టోపీలు పెట్టి సంతకాలు పెట్టి గ్యారంటీ కార్డులను ఇంటింటికి పంచి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు. కానీ ఈ గ్యారంటీ కార్డు ఇలా గ్యాసిప్ కార్డు అయిపోయింది. అంతా మోసం, అంతా దగా కార్డుగా తెలిపోయింది. ఆ రోజు అధికారంలోకి వచ్చిన మొదటి క్యాబినెట్లోనే మేము తీర్మానం చేస్తాము, మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తాము, 100 రోజుల్లో అమలు చేస్తామని హామీలు ఇచ్చారు. నమ్మబలికారు. ఇది సోనియా గాంధీ మాట అన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు. REVANTHREDDY చెప్తే నమ్ముతారో నమ్మరో అని గాంధీల మాటగా ప్రచారం చేశారు. 100 రోజులు కాదు, ఇలా 700 రోజులైనా కూడా అమలుకు నోచుకోలేదు. ఆ గాంధీలేమో ఇలా హైదరాబాద్కు రావడకుండా ముఖం చాటేసిండ్రు. ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, ప్రజలు ప్రశ్నిస్తారని ఆ గాంధీలు ఇలా హైదరాబాద్కి వస్తలేరు, ముఖం చాటేసినటువంటి పరిస్థితి. ఇలా రివ్యూ చేయాల్సిన బాధ్యత లేదా? మరి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పాం, చట్టబద్ధత తెస్తామని చెప్పాం, ఇంకా ఎందుకు అమలు కాలేదని మరి ఆ రాహుల్ గాంధో ప్రియాంక గాంధో రేవంత్ రెడ్డిని అడగాల్సిన బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఆ రోజు ఎన్నికల ముందు గల్లీ గల్లీ తిరిగిన గాంధీలు ఇవాళ ఎందుకు ముఖం చాటేస్తున్నారో రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ REVANTHREDDY గారు కూడా ఆ రోజు గ్యారంటీ కార్డుల కంటే కూడా రెచ్చిపోయి చెప్పిండు, అవ్వకిస్తాం కోడలికిస్తామన్నాడు, ఇద్దరికీ పెన్షన్ ఇస్తామన్నారు, రైతుకిస్తాం కౌలు రైతుకు ఇస్తాం, ఇద్దరికీ ఇస్తామన్నాడు. ఎన్నికల ముందేమో రజనీకాంత్ లెక్క మాట్లాడిండు, ఎన్నికలైనాక REVANTHREDDY గజనీకాంత్ లాగా మారిపోయింది ఈరోజు. ఇవాళ ఇప్పుడు అన్ని కటింగ్లే.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐటీలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తి విద్యలకు ప్రోత్సహిస్తూ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే విధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను ప్రారంభించిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అన్నారు పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఈరోజు మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తి విద్యలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వృత్తి విద్యల ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని గమనించి ఒక క్రమబద్ధీకరణ లోపల భాగంగా చాలా ఉన్నటువంటి ఓల్డ్ ట్రెడిషన్లో ఉన్నటువంటి ఐటీఐలన్నింటినీ టాటా వారి సహకారంతో అడ్వాన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆలోచనతో ముందుకు తీసుకుపోయేదానికి మరి మార్గం చూపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మరి బయట ఉన్నటువంటి ఈ కార్మిక శాఖ మంత్రి డాక్టర్ వివేక్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంజనీర్లు చదివినా ఇతరత్ర చదివినా సాంకేతికమైనటువంటి వృత్తి నైపుణ్యత లేకపోతే భవిష్యత్తు లేదు అని గమనించి ఆ వృత్తి నైపుణ్యతకు సంబంధించి ఐటీఐలే ఏటీసీలు వేదికగా మారాలని ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు తప్పకుండా తెలంగాణ యువత పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరందరూ కూడా ఈరోజు ఐటీఐ ఏటీసీలో చదువుతున్నటువంటి వాళ్ళందరూ భవిష్యత్తులో వెంటనే ప్లేస్మెంట్ దొరికే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు, ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు. అందరూ కూడా రాబోయే కాలంలో మనకు 20 నుంచి 30 సంవత్సరాల లోపల యువత దాదాపు 70 లక్షల పైన ఉన్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలతో స్వయంగా వాళ్ళ కాలంలో వాళ్ళు నిలబడే ఆలోచనతో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు మొన్న ఉస్మానియా వైస్ ఛాన్సలర్ గారు వస్తే ఒక మాట, నేనున్నా అక్కడ, వారొక మాట చెప్తా ఉన్నారు. గతంలో ప్రభుత్వాల దగ్గర ఆర్థికంగా ప్రజలకు ఎంత అంటే అంత సహకారం చేసేటువంటి అంశం ఉండే, భూములుండే, కానీ ఈరోజు ఉన్నటువంటి మారిన పరిస్థితులల్లా మరి అభివృద్ధి చెందాలంటే, వాళ్ళందరూ కూడా జీవితాలు ముందడుగు వేయాలంటే అందరికీ విద్యను మాత్రమే ప్రభుత్వం తరఫున అందజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
కేసీఆర్ ప్రభుత్వం రాకుండా ఆల్ INDIA CONGRESS పార్టీ, రాష్ట్ర CONGRESS పార్టీ అమలు కాని హామీలను ఇచ్చారని, వాటిని అమలు పరచడంలో నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు మాజీ మంత్రి తలసాని యాదవ్. రైతాంగాన్ని, మహిళలను, యువతను, నిరుద్యోగులను CONGRESS వారు నట్టేట ముంచారని విమర్శించారు తలసాని శ్రీనివాస్ యాదవ్.
రైతాంగాన్ని మోసం చేసారు, మహిళల్ని మోసం చేసారు, యువతని మోసం చేసిండ్రు, నిరుద్యోగులైనటువంటి యువకులను కూడా మోసం చేసి గతంలో కేసీఆర్ గారు ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వాలు చేయనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఈ దేశానికి ఆదర్శవంతంగా నిలిచే విధంగా మరి కార్యక్రమాలు తీసుకోవడం, ఇరిగేషన్ కావచ్చు. మనందరికీ తెలుసు, తెలంగాణ ప్రాంతం అంతా నీళ్లు, నిధులు, నియామకాల మీద జరిగినటువంటి సుదీర్ఘ పోరాటంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా సాధించినటువంటి తెలంగాణని ఒక ఉద్యమకారుడే ముఖ్యమంత్రిగా ఉండి మరి సంపూర్ణంగా నీళ్లు కానివ్వండి, 24 గంటల కరెంటు కానివ్వండి, దాంతోపాటు రైతు బంధు అనేటువంటి కార్యక్రమాన్ని దేశం కాదు ప్రపంచమే ఎవ్వరు కూడా మరి ఊహించని విధంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం, దాంతోపాటు పేదలకు పెన్షన్, మరి ఆ రోజు 200 ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేయడం, ఇట్లా చాలా కార్యక్రమాలను తీసుకొని రెండో వైపున గ్రామీణ ప్రాంతాలన్నీ అభివృద్ధి చేసుకొని ఒక సస్యశ్యామలమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశం ముఖ చిత్రంలో మరి అద్భుతంగా ఆవిష్కరించినటువంటిది కూడా మనం చూసినాం. మరి ఇటువంటి నాయకుడిని దించేయాలంటే మనం అడ్డగోలు హామీలు ఇవ్వాలని చెప్పి ఆలీబాబా 40 దొంగల్లాగా ప్లాన్ చేసుకొని మరి మేనిఫెస్టో పెట్టి ఇప్పుడు ఆ 42% రిజర్వేషన్ విషయంలో కామారెడ్డి డిక్లరేషన్ అని ఆ రోజు కర్ణాటక చీఫ్ మినిస్టర్ ఒక బీసీ బిడ్డను తీసుకొచ్చి చెప్పినటువంటిది కూడా మనం చూసినాం. కానీ ఆ రోజు CONGRESS ప్రభుత్వం వస్తే చేస్తామని, లేకపోతే దేశంలో CONGRESS ప్రభుత్వం వస్తే 10th షెడ్యూల్లో పెడతామని ఏ రోజు కూడా చెప్పలే. మాకు బాగా అనుభవం ఉంది, ఇది ఎట్లా సాధ్యమవుతుందని అంటే కూడా సాధ్యమవుతుందని చెప్పి మరి ఈ మధ్యకాలంలో 6 నెలల నుంచి డ్రామాలు చూస్తున్నారు. కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, రైతాంగం నమ్మే పరిస్థితుల్లో లేదు. యూరియా కోసం నాకు తెలిసి ఈ దేశంలో మరి ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంత ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితిని మనం ఎప్పుడు కూడా చూడలే. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో కూడా వరదలు వచ్చి అతలాకుతలమవుతుంటే హైడ్రా అనే భూతాన్ని పేద ప్రజల మీద
మాటకు కట్టుబడే పార్టీ CONGRESS పార్టీ అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీసీలకు 42% కల్పిస్తామన్న హామీని అమలు పరుస్తున్నామన్నారు ఆయన. ఇప్పుడు న్యాయం జరగకపోతే బీసీలకు మరెప్పుడూ న్యాయం జరగదని, అందుకే అందరి చొరవతో నేడు బీసీలకు 42% రిజర్వేషన్ను ఆమోదించామని వివరించారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఎవరు మీరు నమ్మలే, మేము చేస్తున్నామంటే రాజకీయాల కోసం 2 సంవత్సరాలు ఆలస్యమైంది ఎన్నికలు. కేంద్రంకి వెళ్ళి రావాల్సిన 5-6 వేల కోట్ల రూపాయలు మాకు రాకుండా పోయినాయి. అయినా సరే మనం ఒక మాట అన్నాం, దాన్ని ఇవాళ చేయాలి. 56-60% ఉన్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం ముఖ్యమంత్రి గారు మేము ఓసీలమైనా సరే మన అందరినీ కలుపుకొని పోయినప్పుడే ప్రజాస్వామ్యం అవుతుంది. ఈ తెలంగాణ వచ్చినప్పుడు కూడా బీసీలకు న్యాయం జరగకపోతే ఎప్పుడు జరగదు. అందుకనే మేము దాని మీద కట్టుబడే ఈరోజు జీవో 9 నిన్న ఇవ్వడం, ఈరోజు రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, దాంట్లో ఈరోజు చట్టసభలలో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ కౌన్సిలర్స్గా, మున్సిపల్ చైర్మన్లుగా ఈరోజు 69% ఇంక్లూడింగ్ బీసీలు 42 కలుపుకుంటే ఆ రిజర్వేషన్ ఇవ్వుతున్నందుకు మంత్రిగా నాకు సంతోషం, చాలా సంతోషం అనిపిస్తుంది. దాంతోపాటు బీసీలందరికీ కూడా మీ అందరికీ చెప్తున్నాం ఒక మాట, CONGRESS పార్టీకి వాళ్ళు దళిత.
ప్రజలను మభ్యపెట్టి అమలు కాని హామీలను గ్యారంటీ కార్డులని చెప్పి గెలిచి గద్దెనెక్కిన తర్వాత అడుగడుగునా ఏ విధంగా ప్రజలను CONGRESS ప్రభుత్వం మోసం చేస్తున్నదో కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుందని అన్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి.
నిజంగానే 22 నెలల కింద అధికారంలోకి వచ్చిన CONGRESS పార్టీ ఎన్నికల కన్నా ముందు ఏ విధంగా హామీ ఇచ్చింది అనేది అందరము విన్నాము, ప్రజలు కూడా విన్నారు.
కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఒక్కొక్క వర్గాన్ని ఎంచుకొని వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించుకుంటూ వస్తూ ఉంటే 22 నెలల్లో ఒక్కొక్క వర్గాన్ని ఎట్లా మోసం చేయొచ్చు అనేది ఈ CONGRESS ప్రభుత్వం చూపించింది. కళ్ళకట్టినట్టు ఈరోజు ప్రజలకు అర్థమవుతున్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా మా మహిళా సోదరిమణులకైతే ఎన్నో రకాల హామీలు ఇచ్చారు. రకరకాల హామీలు ఇచ్చి వారితో ఓట్లు వేయించుకొని ఈరోజు ఓట్లు వేయించుకొని 22 నెలల తర్వాత మహిళల్ని ఏ విధంగా మోసం చేసింది అనేది ప్రతి మహిళను తట్టితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు 2500 ఎన్నికలప్పుడైతే ప్రతి మీటింగ్లో కూడా అత్తకు కోడలికి ఇద్దరికి కూడా అత్తకేమో పెన్షన్ ఇస్తాము, వచ్చిన 2000 కేసీఆర్ గారు 2000 ఇస్తున్నారు, మేమైతే 4000 ఇస్తామని చెప్పినారు. అట్లే కోడలికైతే 2500 ఖచ్చితంగా ప్రతి నెల ఇస్తామని చెప్పి ఇంటింటికి వెళ్ళి గ్యారెంటీ కార్డు ఇచ్చి మరీ వాళ్ళని కార్డు భద్రంగా లాకర్లో దాచుకోమని చెప్పి మరీ ప్రచారం చేసుకొని ఓట్లు వేయించుకున్న సందర్భం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అదే కాకుండా ప్రతి ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూడా 18 సంవత్సరాలు నిండా ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తామని చెప్పి రకరకాల హామీలతో గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది అడుగడుగున మోసం కళ్ళగట్టినట్టు కనిపిస్తున్న సందర్భంలో ప్రజలు ఇప్పటికైనా రేపు వస్తున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రుగాల్చి వాత పెట్టకపోతే మళ్ళీ వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట అవుతుందని మా మహిళా సోదరులకు ప్రత్యేకంగా గుర్తు చేస్తా ఉన్నాను. పండగ వచ్చిందంటే, దసరా పండుగ వచ్చిందంటే ఆడబిడ్డల పండుగ అని సంతోషపడుతూ ఉంటారు. బతుకమ్మ పండుగ వచ్చిందంటే బతుకమ్మ ఆడుతున్న సందర్భంలో తల్లిగారింటి నుండి అన్నదమ్ముల నుండో ఖచ్చితంగా ఒక చీర వస్తుంది నాకని ఎదురు చూస్తున్న సందర్భం మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అదే ఆనవాయితీని కేసీఆర్ గారు బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలా ఆడబిడ్డలకి ఒక చీర పంపించేవాడు. కానీ ఈరోజు 2 సంవత్సరాల నుండి ఇగో వస్తుంది ఇక ఇస్తామని ఊరిస్తూ కేసీఆర్ గారు ఇచ్చిన చీరలు బాగలేవని ఒకసారి చెప్పుకుంటూ ఈరోజు ఇప్పటి వరకు కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడబిడ్డల చీరలకు కూడా ఎగనామం పెట్టిన సందర్భం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట చెప్తూ ఉంటారు ఈ ప్రభుత్వం.
హైదరాబాద్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురాణపూల్లో ఉన్న శివాలయం నీట మునిగింది. ఆలయంలోనే పూజారి కుటుంబం చిక్కుకుపోయింది. ఆలయం పైకెక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు పూజారి కుటుంబం. ఉధృతంగా ప్రవహిస్తున్న మూసీ నది కారణంగా అంబర్పేటలోని పలు కాలనీల్లోకి, ఇళ్లల్లోకి చేరిన నీరు. ముసారాంబాగ్, గోల్నాక బ్రిడ్జీలు వద్ద రాకపోకలను నిలిపివేశారు.
అన్నా అన్నా కుక్కటి అన్నా అన్నా ఓ కుక్క అన్న చూడు జూమ్ చేసి हो जाता। एक दिन में बन जाता, तुम जूते आज भी लगाने के लिए।
స్వదేశీ 4G network ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు పాల్గొన్నారు. ఒకప్పుడు ఇతర దేశాల ఫోన్లను వాడే పరిస్థితి నుండి మేక్ ఇన్ INDIA గా రూపాంతరం భారత్ రూపాంతరం చెందుతుందని, ప్రపంచం గర్వించే స్థాయికి చేరుకుంటుందని అన్నారు CHANDRABABU నాయుడు.
కూడా ప్రీమియం పే చేశారు, మనం కూడా ప్రీమియం పే చేసి ముందుకు పోదామంటే అప్పుడు ఒక కమిటీ వేశారు. అది కూడా 97 తర్వాత మీరు చూస్తే 97లో స్టార్ట్ చేసి 98లో మీరు రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈరోజు డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. I'm proud of it. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఒకప్పుడు అందరూ భయపడ్డారు బిఎస్ఎన్ఎల్ దెబ్బతింటుందని. దెబ్బతినలా, బిఎస్ఎన్ఎల్ ఒక శక్తివంతమైన ఆర్గనైజేషన్ అయిందంటే అది మీకుండే తెలివితేటలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మా చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నారు. ఆయన కూడా ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు. అమెరికాలో బ్రహ్మాండంగా కంపెనీ పెట్టి బాగా డబ్బులు సంపాదించి తర్వాత ఇప్పుడు ప్రజాసేవ కోసం నేను రమ్మంటే వచ్చాడు. I'm proud of him. ఒక్క చంద్రశేఖర్ గారే కాదు, నేను ఆ రోజు చెప్పింది ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్పాను. మనం జాబ్ వర్క్ చేస్తున్నాం యాజ్ ఆన్ టుడే, అది కాదు మనం చేయాల్సింది. డబ్బులుండేది ప్రోడక్ట్స్లో ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, మనకు శక్తి లేక కాదు, మనం ఆలోచించాలి అని చెప్తే పెద్ద పెద్ద ప్రోడక్ట్లు తయారు చేయలేకపోయారు, కానీ బ్రహ్మాండమైన ఆంటర్ప్రెన్యూర్స్ అయ్యారు. ఈరోజు IT రంగం అంటేనే భారతదేశం ప్రపంచంలోనే ఇండియన్స్ మొత్తం శక్తివంతమైన ఇండియన్స్గా తయారయ్యారంటే because of technology. ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు 4G ప్రధానమంత్రి గారి దూరదృష్టి, విజన్. బిగినింగ్లో అందరూ అనుకున్నారు.
ఇంద్రకీలాద్రిపై శ్రీ లలిత త్రిపుర సుందరిదేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను ప్రముఖ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. తరువాత ఆయన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలకృష్ణ మాట్లాడుతూ శ్రీలలిత త్రిపుర సుందరిదేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకోవటం సంతోషంగా ఉంది. దుర్గమ్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నా. తండోపతండాలుగా అమ్మవారి ఆశీర్వాదం కోసం కఠోర దీక్షతో వస్తున్నారు. అమ్మవారి దృష్టిలో అందరూ ఒక్కటే. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. దసరా ఏర్పాట్లు బాగున్నాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. సామాన్య భక్తులకు సజావుగా దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేశారని అన్నారు.
పాలయసి ధర్మం ధర్మం పాలయసి యం పాలయసి ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ ధనం వశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి NEWS.